ప్రభుత్వ మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా పోరాడదాం, అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా. జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, సుఖ్దేవ్ రాజ్గురువులు. జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, సుఖ్దేవ్ రాజ్గురువులు. ప్రభుత్వ మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా పోరాడదాం, అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా. జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, సుఖ్దేవ్ రాజ్గురువులు. జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, సుఖ్దేవ్ రాజ్గురువులు.
ఇంకా इथंच हा सिग्नल पाशी.
జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్ జోహార్, జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్ జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్.
సిగ్నల్.
సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను. పోరాడదాం మోడీ ప్రభుత్వ మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా. పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా. జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, సుఖ్దేవ్ రాజ్గురులకు జోహార్. విభజన కామ్రేడ్ భగత్ సింగ్. భారత స్వాతంత్రోద్యమ విప్లవ వేగుచుక్కలు కామ్రేడ్ భగత్ సింగ్, సుఖ్దేవ్ రాజ్గురువుల తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా సిపిఐఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్, అదేవిధంగా పీడిఎస్యు, పీవైఎల్, మహిళా సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు దేవి రోడ్ చౌరస్తాలో గల భగత్ సింగ్ విగ్రహానికి, కోటగల్లీలో గల భగత్ సింగ్ విగ్రహానికి పూలమాలతో నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా దేశంలో మతోన్మాద రాజకీయాలు ఈరోజు ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్యగా ఉన్నది. అదేవిధంగా ఒకవైపు అమెరికన్ సామ్రాజ్యవాదం ట్రంప్ అధ్యక్షతన కొనసాగుతూ ఉన్నది. ఇప్పుడు ఈ దేశంలో మతోన్మాద రాజకీయాలు, ప్రపంచంలో సామ్రాజ్యవాదం, ఇవి రెండూ కలిసి కూడా ప్రపంచాన్ని, దేశాన్ని పట్టిపీడిస్తూ ఉన్నాయి. భగత్ సింగ్ ఏదైతే సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారో ప్రస్తుతం అదే పరిస్థితులు మళ్ళీ కొనసాగుతూ ఉన్నాయి. అదనంగా మోడీ ప్రభుత్వం మతోన్మాద రాజకీయాలతో దేశ సంపదని కార్పొరేట్ కంపెనీలకు అప్పగిస్తూ ఉన్నది. అందులో భాగమే కార్మిక, ప్రజా, రైతు, విద్యార్థి వ్యతిరేక విధానాలు అమలు చేస్తూ ఉన్నది. దీనికి వ్యతిరేకంగా నరే నరేంద్ర మోడీ ప్రభుత్వ మతోన్మాద విభజన రాజకీయాలకు వ్యతిరేకంగా కామ్రేడ్ భగత్ సింగ్, సుఖ్దేవ్ రాజ్గురుల స్ఫూర్తితో పోరాడాలని మేము ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం.